ఈరోజు వామన జయంతి. ఆ సందర్భంగా బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కే ముందు మూడడుగుల దాన పరిగ్రహణం చేస్తున్న వామనుని యొక్క విరాట్ రూపాన్ని సూర్యుని ని కొలమానంగా తీసుకొని పోతన తన భాగవతంలో ఈ త్రివిక్రమ స్ఫురణంబును ఇలా తెలియచేస్తున్నారు. మీరు వినండి. రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గళాభరణమై సౌవర్ణకేయూరమై చెవిమత్కంకణమై కటిస్థలి నుదంచద్గంటయై నూపురప్రవరంబై పదపీఠమై ఒటుడుదా బ్రహ్మాండమున్నిండుచోన్ ఒటుడుదా బ్రహ్మాండమున్నిండుచోన్. వామనుడు బ్రహ్మాండమంతా నిండిపోతుంటే మింట ఉండే సూర్యబింబం ఆ పరాత్పరునికి అలంకారంగా పోల్చి చెప్పడానికి తగి ఉన్నాడట. అది ఎలాగంటే ఆ సమయంలో క్రమక్రమంగా త్రివిక్రమునికి గొడుగులా, తర్వాత శిరోమణిలా, తర్వాత మకరకుండలంలా, పిమ్మట కంఠాభరణంలా, ఆ పిమ్మట బంగారు భుజకీర్తులు గల, ఆ పిమ్మట కాంతులోనే కంకణంలా, ఆ పైన మొలలోని గంటల, అనంతరం మేలైన కాలి అందెలా, చివరికి పాదపీఠంలా పోల్చడానికి తగి ఉన్నాడట ఆ సూర్యుడు. అందంగా కళ్లకు కట్టినట్లు అలవోకగా చెప్పడంలో సిద్ధహస్తుడైన మన పోతనామాత్యుల వారి త్రివిక్రమావతరణ అత్యద్భుతం. తెలుగు సాహిత్యానికే మకుటాయమానమైన పద్యాలుగా ఎన్నదగ్గవి. ఉపమానం అని చెబుతూ ఉపమానానికి గొప్పదనం అబ్బేలా చేయడం సామాన్య విషయం కాదు. ఈ సూర్యుని తను పెరుగుతున్న కొద్దీ ఎలా కిందికి దిగిపోతున్నాడో ఇక్కడ చక్కగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ పోతన చేసిన చమత్కారం ఈ పద్యంలో మనకు కనపడుతుంది. పద్యాన్ని మరొక్కసారి అనుసంధానం చేద్దాం. రవిబింబంబుపమింపపత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గళాభరణమై సౌవర్ణకేయూరమై చెవిమత్కంకణమై కటిస్థలిను జద్గంటయై నూపురప్రవరంబై పదపీఠమై ఒటుడుదా బ్రహ్మాండమున్నిండుచో ఒటుడుదా బ్రహ్మాండమున్నిండుచో. మరొక్కసారి వామన జయంతి శుభాకాంక్షలు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్.